తీసుకో పుస్తకాలు, పెన్నులు. శాలువాలు, దండలు, బ్యాన్.
సభ్యులు మరియు మన మున్సిపాలిటీ ఎక్స్ అఫిషియో మెంబర్గా ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు ఇప్పుడు సభ.
గ్రీనరీ అతి తక్కువగా ఉన్న మున్సిపాలిటీ ఏదన్నా ఉందంటే మాచర్ల మున్సిపాలిటీ. ఎక్కడా కూడా మాచర్ల పట్టణంలో పచ్చదనం కనపడదు. ఆ కేసీపీ లాంటి గెస్ట్ హౌస్లో, వాళ్ళ ఫ్యాక్టరీలో తప్పితే రోడ్డు చుట్టూ కానీ రోడ్డు పక్కన కానీ ఎక్కడా గ్రీనరీ అనేది కనపడటం లేదు. మరి చాలా మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు గతంలో పనిచేశారు. కరోనా టైంలో కొందరు పనిచేశారు. కరోనా టైంలో అనేక నిధులు దుర్వినియోగమైనాయి. చాలా రోడ్లు కూడా నా దృష్టికి వచ్చినాయి ఏంటంటే రోడ్లు వేయకుండానే ఇక్కడ బిల్లులు మార్చిన సంఘటనలు కూడా ఉన్నాయి. కాబట్టి భవిష్యత్తులో అటువంటిది ఎటు జరగదు. నేనైతే ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. ఇది ప్రజల సొమ్ము, ప్రజలకి పూర్తి స్థాయిలో బాధ్యత అందించాల్సిన బాధ్యత ఈ కౌన్సిల్కి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎలక్ట్రికల్ బకాయిలు సుమారు 7 కోట్ల పైన ఉన్నాయి. మరి విద్యుత్ వినియోగంలో ఎక్కడ మరి 7 కోట్ల బకాయిలు అంటే ఇది ఎన్ని రోజులుగా మీరు బకాయిలు పే చేయలేదనేది, బిల్స్ పే చేయలేదనేది ఒకటి. సుమారుగా 2 సంవత్సరాల చిల్లర నుంచి విద్యుత్ బకాయిలు కట్టని కారణంగా ఈరోజు మున్సిపాలిటీ 7 కోట్ల పైన విద్యుత్ బకాయిలు పడింది.
కావాల్సిన ట్యాక్సులు వసూలు చేయటంలో కూడా మరి మీరు వేగవంతం చేయాలి. అప్పుడు మాత్రమే అభివృద్ధి సాధ్యమవుతుంది. మరి తీసుకొచ్చుకోవడం అనేది కూడా ముఖ్యమైన విషయం. భవిష్యత్తులో లేఅవుట్లు వేసేటప్పుడు కూడా మీరు కొన్ని నిబంధనలు పాటించాలి. ఇరుకు రోడ్లతోటి మరి లేఅవుట్లు వేస్తే, 20 అడుగుల రోడ్లతోటి లేఅవుట్ వేసిస్తే భవిష్యత్తులో అటొక ఇల్లు ఇటొక ఇల్లు కట్టుకున్న తర్వాత వాళ్ళు మళ్ళీ ర్యాంపు రోడ్డు మీద తీసుకొస్తున్నారు. సైడ్ డ్రైన్స్ కట్టాలి. ఇంటి ముందు స్కూటర్లు పెడతారు ఎంత పేదవాడైనా. రోడ్లు ఇరుకైపోతున్నాయి. 20 సంవత్సరాలుగా చూస్తున్నాం మాచర్ల పట్టణంలో అభివృద్ధి శూన్యం. నాకు గుర్తొచ్చినాక మాచర్ల సెంటర్లో ఆ డివైడర్లు తప్పితే కొత్తగా ఏర్పడిన ఏమి కనపడలే. ఒకటి అవసరమైతే దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన అవార్డు మన తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ గారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. మన గర్వకారణం మన రాష్ట్రంలో అటువంటి మున్సిపాలిటీ ఉన్నది. రాజకీయాలు రాజకీయాల్లో ఉండాలి, అభివృద్ధి అభివృద్ధిలో ఉండాలి. ఈ రెండింటికి ముడి పెట్టొద్దని చెప్పి సభ్యుల్ని చెప్తాను. మాచర్ల పట్టణాన్ని మా శక్తి మేర ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తాము. అవసరమైతే ఈరోజు మాచర్ల పట్టణం విజువల్స్ తీసుకోండి, మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత విజువల్స్ తీసుకోండి. ఎందుకంటే చాలా దురదృష్టంగా ఫీల్ అయింది ఏంటంటే, ఈరోజు సభ్యులు కూడా ప్రస్తావించారు, మరి ఇన్ని వేల మంది మహిళలు బజారుకు వస్తే కనీస టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేయాలని ఆలోచన కూడా చేయకపోవడం అనేది చాలా దురదృష్టకరంగా భావిస్తాను. వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత మనకుంది. ప్రతి మనిషికి కనీస అవసరాలకి నీరు కావాలి. దీంట్లో కూడా రాజకీయాలు చొప్పిస్తున్నారు. ఇది ఏ పార్టీ వాళ్ళైనా నేను సహించననేది మాట మాత్రం చెప్తా ఉన్నాను.